ప్రజల కొరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అమలయ్యే ప్రతి పథకం సకాలంలో లబ్ధిదారులకు అందేలా అధికారులు చూడాలని మెదక్ పార్లమెంట్ సభ్యులు రఘునందన్ రావు పేర్కొన్నారు. కలెక్టరేట్ సమావేశ మందిరంలో నిర్వహించిన జిల్లా అభివృద్ధిపై కోఆర్డినేషన్ మరియు మానిటరింగ్ సమావేశం సమావేశానికి ఎంపీ రఘునందన్ రావు అధ్యక్షత వహించారు. జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు collector Venkateswarlu, Medak municipal chairman Chandrapal, D R D O Srinivasarao సంబంధిత విద్య, వైద్యం, వ్యవసాయం, irrigation, R W S, Panchayati Raj, civil supply, housing, జిల్లా గ్రామీణ అభివృద్ధి సంబంధిత శాఖల సమగ్ర సమాచారాన్ని ఆయా శాఖల అధికారుల ద్వారా తెలుసుకున్నారు. ఈ సందర్భంగా కార్యక్రమాన్ని ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రణాళిక ప్రకారం ప్రజా ప్రయోగార్థం అమలు చేసే ప్రతి పథకం గురించి ప్రజలకు అవగాహన కల్పించడంతో పాటు అవి అర్హులైన లబ్ధిదారులకు అందేలా అధికారులు చూడాలని అన్నారు. ఎంజీఎన్ఆర్ఈజీఎస్ పథకం ద్వారా జిల్లాలో గ్రామ పంచాయతీ భవనాల నిర్మాణాలు చేయాలన్నారు. జిల్లాలో ఇప్పటి వరకు కేటాయించిన రెండు పడక గదులు అర్హులకు అందాయా సమీక్షించి అర్హులకు పట్టాలను అందించే పనులు చేపట్టాలన్నారు. నిర్మాణాలు పూర్తయి పంపిణీకి సిద్ధంగా ఉన్న వాటిని అర్హులైన పేదలకు, లబ్ధిదారులకు అందించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Toopran municipal chairman Mamilla Jyothikrishna, Narsapuram municipal chairman Ashok Goud, అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను విజిట్ చేస్తున్నా సార్.
ఏ స్కూల్ విజిట్ చేసి?
మేము ఇప్పుడు రంగంపేట వెళ్ళాను సార్. తర్వాత మోడల్ స్కూల్, మోడల్ స్కూల్స్ కూడా ఉన్నాయి సార్ రామాయంపేట.
ఒకటి ఒకటి ఏ స్కూల్ పోయి? రంగంపేట పోయిందా?
పైన సార్.
ఏం పని అయింది పిఎంశ్రీ కింద?
మొన్ననే స్టార్ట్ చేసాను సార్ వాళ్ళు. మా
డబ్బులు ఎప్పుడు వచ్చినాయి పిఎంశ్రీ కింద?
మొన్న
ప్రాపర్గా చేయడానికి ఛాన్స్ ఉంటుంది.
ఒక మాట అగ్రికల్చర్ ఆఫీసర్, ఈ వర్షాల వల్ల నష్టపోయిన పంటలు ఏమైనా ఉన్నాయా? మీ పిల్లలు స్కూల్లో చదివిస్తారా?
లేదు సార్, అది ఆ బిల్డింగ్ వాడట్లేదు సార్. అది అది పక్క బిల్డింగ్ వాళ్ళకి సఫిషియంట్ అకామిడేషన్.
ఎందుకు కూలగొట్టలేదు అంటున్నా. ఎందుకు కూలగొట్టలేదు అని అడుగుతున్నా. My question is straight. సాయంత్రం పూట పోయి నలుగురు దొంగలు పోయి అలా కూర్చొని మందు తాగుతారు, దరిద్రానికి వర్షం పడి కూలిపోయి చచ్చిపోతారు. ఎవరికి చెడ్డ పేరు వస్తుంది?
Sir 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 అది గవర్నమెంట్ స్కూల్ sir.
సార్ నమస్కారం సార్.
గవర్నమెంట్ స్కూల్ అయితే ఆర్అండ్బి బిల్డింగ్స్ అన్ని, గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా ఆర్అండ్బి వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళకి
ఈ గారు ఏం చెప్పింది వింటారా? మీకంటే ఒక నిమిషం.
సార్
స్కూల్ బిల్డింగ్స్ కట్టడం కానీ కూలగొట్టడం కానీ ఆర్అండ్బి పరిధిలో లేదు అని చెప్పింది.
గవర్నమెంట్ బిల్డింగ్స్కి అయితే వాళ్ళకే రాస్తారు సార్.
అంటే ఇప్పుడు ఈ సమస్య ఇంకో పది సంవత్సరాలు కొనసాగిద్దామా?
సార్ లేదు సార్.
మీరిద్దరు మాట్లాడుకొని ఎవరు కట్టాలి ఎవరు కూలగొట్టాలని ఒక కన్క్లూజన్కి రాలేరా? మీ నుంచి మూడు సార్లు వారికి ఉత్తరం అయింది, వారి నుంచి మూడు సార్లు మీకు జవాబు వచ్చింది.
సార్ నేను మొన్నే రాస్తాను sir.
So where is the building?
Sir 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 అది గవర్నమెంట్ స్కూల్ sir.
sir నమస్కారం సార్.
గవర్నమెంట్ స్కూల్ అయితే ఆర్అండ్బి బిల్డింగ్స్ అన్ని, గవర్నమెంట్ బిల్డింగ్స్ అన్ని కూడా ఆర్అండ్బి వాళ్ళు చూస్తారు కాబట్టి వాళ్ళకి
ఈ గారు ఏం చెప్పింది వింటారా? మీకంటే ఒక నిమిషం.
సార్
స్కూల్ బిల్డింగ్స్ కట్టడం కానీ కూలగొట్టడం కానీ ఆర్అండ్బి పరిధిలో లేదు అని చెప్పింది.
గవర్నమెంట్ బిల్డింగ్స్కి అయితే వాళ్ళకే రాస్తారు సార్.
అంటే ఇప్పుడు ఈ సమస్య ఇంకో పది సంవత్సరాలు కొనసాగిద్దామా?
సార్ లేదు సార్.
మీరిద్దరు మాట్లాడుకొని ఎవరు కట్టాలి ఎవరు కూలగొట్టాలని ఒక కన్క్లూజన్కి రాలేరా?
మీ నుంచి మూడు సార్లు వారికి ఉత్తరం అయింది, వారి నుంచి మూడు సార్లు మీకు జవాబు వచ్చింది.
సార్, నేను మొన్నే రాస్తాను sir.
So where is the building? ఉన్నారు లేట్ అటెండెన్స్ అంతా చూస్తా ఉన్నాం, ఫోటోలు లేవు, మా పేర్లు తెలియదు, సార్ మేము బాధ్యత లేదు తెలియదు అని అనుకోవద్దు దయచేసి. డిసిప్లిన్ లేకపోతే అనేది ఇండిసిప్లిన్ అయితే నేనైతే ఎంకరేజ్ చేస్తాను కాదు. This is second aspect. ఈ సమావేశంలో మనం చర్చించుకున్న అంశాలు సభ్యులైనటువంటి అందరికీ పేరు పేరున స్వాగతం. సో చాలా కాలం తర్వాత మెదక్ జిల్లా ఏర్పాటైన తర్వాత నాకు తెలిసి మొదటి దిశ మీటింగ్ అనుకుంటా, ఇంతకుముందు జరిగింది. నా రిక్వెస్ట్ ఏంటంటే మనం మిగతా వాళ్ళందరికీ కూడా భిన్నంగా ఉండాలి, పనిలో ఆదర్శంగా ఉండాలనేది నా రిక్వెస్ట్. పోయినసారి సమీక్ష సమావేశం మూడు నెలల కింద పెట్టుకున్నాం. వచ్చేసారి మీటింగ్ పెడితే దాంట్లో ఎవరు చదవరు, రెండు అంకెలు అటు రెండు అంకెలు ఇటు రాసుకొని తీసుకొని వద్దాం, మీటింగ్ అయినా మమ అనిపిద్దాం అనుకునేటువంటి అధికారులకు మాత్రం నా తరఫున సున్నితమైనటువంటి హెచ్చరిక. I follow each and every page, ప్రతి పేజీ ప్రతి అక్షరం చదివినాకనే నేను మీటింగ్కి వస్తాను. కాబట్టి ఈ ఈ దిశ మీటింగ్ లో మీరు ఏదో అంకెలు రాసిచ్చి మళ్ళీ దిశ మీటింగ్ లో దానికి రెండు అంకెలు వెనకకి రెండు అంకెలు ముందుకు జరిపిస్తే I don't leave anybody. నేనైతే ముందే చెప్తాను, తర్వాత బాధ.
నేను ఉన్నప్పుడు కూడా చూస్తే కూడా మొత్తం అంతా సర్వే చేసి అంతా చేసి పంపించినా కానీ కూడా చాలా మందికి రాలేదు. సో రాలేనప్పుడు ఇంకా వాళ్ళు కంపల్సరీ అంటే ఇది ఇంప్లిమెంట్ చేస్తే మనము ప్రీమియం అమౌంట్ ఆటోమేటిక్గా కట్ అయిపోయేసి వాళ్ళకి లోన్ వస్తుంది. సో ఆ ప్రీమియం అమౌంట్ తీసుకున్నప్పుడు ఎవరికైతే లాస్ వచ్చిందో వాళ్ళకి కంపన్సేషన్ ఇన్సూరెన్స్ అమౌంట్ రాలేదంటే వాళ్ళు కూడా నెక్స్ట్ టైం నుంచి వాళ్ళు ఇంట్రెస్ట్ చూపెడతారు. సో ఇది సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ కావాలంటే ఎవరికెవరికైతే క్రాప్ లాస్ వస్తుందో వాళ్ళకి ఇన్సూరెన్స్ అమౌంట్ వస్తేనే నెక్స్ట్ వాళ్ళకి బై వర్డ్ ఆఫ్ మౌత్ తోనే అది స్ప్రెడ్ అయ్యేసి అందరూ కూడా తీసుకునే ఛాన్స్ ఉంటుంది. మేము ఇది ఒకసారి మీరు కేంద్ర ప్రభుత్వ దృష్టికి కూడా ఇది ఒకసారి తీసుకొని పోతే కొద్దిగా బెటర్ ఉంటుంది. లాస్ట్ టైం నేను అబ్జర్వ్ చేసి.